ఉప ముఖ్యమంత్రి గారికి ఈ విషయం ఆయన దృష్టికి వచ్చింది. మొన్న ఈ మధ్యనే కలెక్టర్ గారిని పిలిచారు. పిలిచి ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, దీనికి ఈ వరద బారిన పడకుండా ఈ ప్రాంతాన్ని అంతా కాపాడమని ఒక పథకాన్ని తయారు చేయమని చెప్పారు. భారీ ఎత్తున సుమారుగా 1000 కోట్ల రూపాయలతో ఒక ప్లాన్ రెడీ అవుతుంది. దానికి తెలుసు కదా, శాంక్షన్స్, ఫైనాన్షియల్ శాంక్షన్ అవ్వగానే ఇది శాశ్వతంగా దీనికి పరిష్కారాన్ని కనుక్కుంటాం. ఇక్కడే ఉంటాం కాబట్టి మీకు ఎప్పుడు ఎటువంటి ఆపద వచ్చినా సరే ఆ పడవ, ఇతరత్ర సౌకర్యాలు మేము దగ్గరుండి ఏర్పాటు చేస్తాం.